హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? జై శ్రీరామ్. రామాయణం అనగానే మనందరికీ గుర్తొచ్చేది సీతారాముల వారి కళ్యాణం, రామరావణ యుద్ధం, లంకా దహనం, లవకుశులు, శ్రీరామ పట్టాభిషేకం, భరత శత్రుఘ్నులు, ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి. కానీ ఊర్మిళ గురించి కొంతమందికే తెలుసు. ఆవిడ చేసిన త్యాగం కూడా కొంతమందికే తెలుసు. ఊర్మిళాదేవి లక్ష్మణస్వామి భార్య. ఊర్మిళ గురించి ఎవరైనా ఆలోచించారా? కనిపించే పెద్ద గీత సీత, దాని వెనుక మరుగైన చిన్న గీత ఊర్మిళ. లక్ష్మణుడికి త్యాగం పేరు చెప్పగానే ఊర్మిళ గుర్తొచ్చింది. తన మాటల జవదాటకుండా అంతఃపురానికి అంకితమైంది. ఒక రకంగా ఊర్మిళని వదిలి రావడం భర్తగా తను చేసింది తప్పే. కానీ అన్నగారి మీద ప్రేమ, భక్తి ఈనాటివి కాదు. అభిమానాలు, ప్రేమలు, న్యాయ ధర్మాలు తర్కానికి అందవు. తను అన్నగారిని అనుసరించి త్యాగం చేశాననుకుంటున్నారు వీళ్ళందరూ. తన త్యాగం వెనుక మరొక మూతి త్యాగం కూడా ఉంది. ఊర్మిళే కనుక తనని అడవులకు వెళ్ళవద్దని నిర్బంధిస్తే ఒక రకంగా తనకు పరీక్షే. తను వద్దనగానే మరో మాట మాట్లాడకుండా మౌనంగా అంగీకరించింది. ఒకసారి ఊర్మిళ మీద ప్రేమ, అభిమానం పొంగుకొచ్చాయి లక్ష్మణుడికి. రాజ పరివారమంతా బయలుదేరి వచ్చినా ఊర్మిళ మాత్రం రాలేదు. ఎందుకు రాలేదు? భర్తను చూడాలని అనిపించలేదా? ఏదో కారణం ఉండే ఉంటుంది. తల్లి సుమిత్రను అడిగితే తెలుస్తుంది. లక్ష్మణుడు గుడారం లోపలికి ప్రవేశించగానే చెలికత్తెలు పక్కకు తప్పుకున్నారు. తల్లి సుమిత్రకు, పెద్ద తల్లి కౌసల్యకు ప్రణామాలు చేసి ఈ అడవిలో సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారేమో చూసి రమ్మని అన్నగారి ఆజ్ఞ అని విన్నవించాడు. కొద్దిసేపు కుశల ప్రశ్నల అనంతరం సుమిత్రని అడిగాడు లక్ష్మణుడు. తల్లి, అయోధ్యలో అందరూ కుశలమేనా? ఊర్మిళ ఎలా ఉంది? మీరందరూ అడవికి బయలుదేరుతుంటే తనను వస్తానని అనలేదా? మీతో పాటు ఊర్మిళ ఎందుకు రాలేదు? నాయనా లక్ష్మణ, మేమందరం భరతునితో బయలుదేరుతున్నామన్న విషయం స్వయంగా నేనే వెళ్ళి చెప్పాను. తనను కూడా రమ్మనమని చెప్పాను. కానీ మధ్యలో ఆగిపోయింది సుమిత్ర. కానీ తనే రానని నిష్కరంగా చెప్పింది. ఎంత బ్రతిమాలినా రానంది. అదేమిటమ్మా, నువ్వు బ్రతిమాలినా రానని అందా ఊర్మిళ? పోనీ ఎందుకు రానన్నదో కారణమైనా విన్నవించిందా నాకు? కారణం తటపటాయిస్తూ ఆగిపోయింది సుమిత్రాదేవి. సందేహం వద్దు చెప్పమ్మా, నేనేమీ కోపగించుకోను. నీకు ప్రతిబంధకం కాకూడదని సుమిత్ర మధ్యలో ఆగిపోయింది నాన్న. ఒక్కసారి లక్ష్మణుకి మనసును చెల్లుమని కొట్టినట్లు అనిపించింది. బయలుదేరదా బయలుదేరే ముందు తనకి ఊర్మిళకి జరిగిన సంభాషణ గుర్తుకొచ్చింది. ఇంకేమీ మారు మాట్లాడకుండా మౌనంగా లక్ష్మణుడు బయటకు వచ్చేశాడు. ఊర్మిళ అభిమానవతి, అంతేకాదు భర్త కర్తవ్య పాలన కోసం అంతఃపురానికి అంకితమైన మహాసాధ్వి. బాధలు సంతోషాలు పంచుకోవడానికి వదిన గారికి వదిన గారు సీత గారికి అన్నగారు రాముడున్నారు. మరి ఊర్మిళకి ఎవరున్నారు? పక్కనే ఉండాల్సిన తను లక్ష్మణుడు వడివడిగా అడుగులు వేసుకుంటూ తమ కుటీరం వైపు మరలాడు. వెన్నెల రాత్రిలో కుటీరం ముందు వదినగారు పుష్పరేఖలతో వేసిన ముగ్గు చూశాడు. గబుక్కున త్రొక్కబోయి పక్కకు జరిగాడు. పసిడి వెన్నెల్లో గీతల్లా వేసిన ముగ్గులో ఆ పుష్పాలు మరింత అందంగా మెరుస్తున్నాయి. ఆ పుష్పాలలో ఊర్మిళే కనిపించింది లక్ష్మణుడికి. కనిపించే పెద్ద గీత సీత, దాని వెనుక మరుగైన చిన్న గీత ఊర్మిళ. ఓం దాశరథాయ విద్మహే జానకి వల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ పెట్టి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.